గాజులు నేనైతే యాభై ఒక్క గాజు తీసుకున్నాను అమ్మవారికి మాల కట్టేసి పెట్టడం కోసమని. ఎలా మాల పెడుతున్నామో చూడండి, ఎలా కడితే బాగుంటుంది. గాజు బయటకు రాకుండా ఉండాలి అని అంటే మనము చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మేమైతే ట్రై చేసాము. ఫస్ట్ మా పేరెంటల్ దగ్గరికి పెట్టాము, మా గడ్డం పేరెంటల్ అమ్మకి పెట్టాము మాల కట్టేసి కచ్చిలి. అయితే అప్పుడు భయం వేసింది, ఎలా పెట్టాలో ఏం తెలీదు. ఆవిడకి మొక్కిన తర్వాత మాకు ఈ ఐడియా వచ్చింది, ఒక్కొక్క గాజు ఇలాగే. యాక్చువల్లీ మేము ఏమనుకున్నామంటే ముడులేసేసి ఒక్కొక్క గాజుకు ముడేసేసి చేసేద్దామేమో అనుకున్నాను. కానీ మూడు గాజుల దగ్గర పట్టుకో సరిపోద్ది, అక్కడ పట్టుకుంటే సరిపోద్ది, ఏం కాదు, ఏం అవ్వదు. అయితే నేను అలాగ అనుకున్నాను, కానీ మాకు ఎంత బాగా ఈ మాల కట్టడం వచ్చిందో, అందుకే మీ అందరికి చూపిస్తున్నాను ఎంత బాగా కడుతుందో అని అనేసి. మీరు అందరూ కూడా గమనించి చూసుకోండి, బాగా చూసుకొని అమ్మవారికి గాజులు మీరు కూడా ఇలానే మాల కట్టేయండి, ఓకేనా? చాలా బాగా మాల కట్టాలి మీరు కూడా మా అలాగే సేమ్ ఇలానే చాలా బాగుంటుంది. దారం పసుపు రాసుకొని, వైట్ దారంకి పసుపు రాసుకుంటే బాగుంటుంది. నేనైతే ఈ దారం పసుపు రాసి తీసుకున్నాను. ఎన్ని అంటే ఒక ఐదు సర్లు దారము తిప్పాను అనుకుంటాను. అన్నీ ఎర్ర గాజులే తీసుకున్నాను, ఎరుపు గాజులు అయితే బాగుంటుందంట, అందుకోసమని ఎరుపు గాజులే తీసుకున్నాను. మంచిదంట, అమ్మవారికి చాలా ఇష్టం అంట. అద్భుతంగా ఉంది కదా మాల. ఇలా ఉంటాయి, చాలా బాగా అల్లొచ్చు గాజులు మనము. ఇలా అయితే ఎన్ని గాజులైనా చేసేవచ్చు తెలుసా. మీరైతే నేనైతే యూట్యూబ్లో చూసాను ఫ్రెండ్స్, ఈ గాజులు అమ్మవారికి ఎలా మాల కట్టాలి అని ఎక్కడ సెర్చింగ్ చేశాను, కానీ గాజులు కట్టలు ఎలా కట్టాలి వచ్చింది. కానీ అమ్మవారికి మాల వేసేటప్పుడు ఒకటో రెండో వీడియోస్ చేశారు. సో అందరూ ఇబ్బంది పడతారు కదా, సో అందుకోసమని నేను కూడా ఏదో రకంగా వీడియో పెట్టాలి, అందరికీ తెలియాలి గాజుల మాల ఎలా కడతారు అమ్మవారికి, ఈజీ ప్రాసెస్ ఎలా అయినా తెలియాలని దగ్గరుండి మా చెల్లితోని గాజులు కట్టిస్తున్నాను. ఇది కూడా అమ్మవారికే వేస్తుంది మా పిన్ని. సో మేము మాల కట్టేసి ఇస్తే వేసేస్తుంది. మొన్న తెచ్చాము, మాకు టైం లేక అస్సలు కట్టడం అవ్వలేదు.
మొన్న కూడా ఒక వీడియో తీసుకున్నాను, కానీ మా తమ్ముడు మాల కట్టాడు, గాబరు గాబరుగా తీసేశాను, అది అంత క్లారిటీ లేదు. సో ఇదైనా మీకు క్లారిటీగా ఉంటే మీరు కూడా అమ్మవారికి గాజులు మీరు ఇవ్వాలనుకున్నా ఇలానే మాల కట్టేసి ఇస్తారు. లేదంటే మీ ఇంట్లో అమ్మవారి ఫోటో ఉంటే ఫోటోకి ఇలా మాల కట్టేసి మీరు ఫోటో కూడా పెట్టుకోవచ్చు ఇంట్లో నా గాజులు, సరేనా? సో మీకోసం ఈ నా చిన్న వీడియో. ఓకే, చూపించి చెల్లి ఒకసారి పట్టుకొని, దారం పట్టుకో. చూసారు ఎంత బాగుంది కదా. కింద ఒకసారి పెట్టవచ్చండి. ఇలాగ వస్తాయండి. ఇంత బాగా ఎవరు మాల కడతారు చెప్పండి? మీరే చెప్పండి. ఇలా అమ్మవారి పటంకి కట్టేయవచ్చు. ఓకేనా? Thank you.